Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో కరకరలాడే టేస్టీ టేస్టీ కారం బూందీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఒక పెద్ద గిన్నెలో 2 కప్పుల శనగపిండి వేసుకోవాలి. ఇది జల్లించన్న వేసుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు బియ్య పిండి ఒక 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా ఒక చిటికెడు వేసుకుంటే మనం బూందీ వేపిన తర్వాత అవి ఇంకొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకసారి విస్కర్తో కలిపిన తర్వాత వాటర్ ఒక కప్పు అండ్ పావు కప్పు కలుపుకోవాలి. ఇందులో ముందుగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా కలుపుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసిన తర్వాత మిగతావి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. మనకి పావు కప్పు నుంచి ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా పడుతుంది. అంటే టోటల్ ఒక కప్పు, 1 కప్ అండ్ పావు లేదంటే హాఫ్ కప్పు అట్లా పడుతుంది. మనకి కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్ లాగా రావాలి. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. నేను ఈ బౌల్ నుంచి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను బ్యాటర్ని, ఎందుకంటే నాకు అది కొంచెం కన్వీనియంట్గా లేదు, స్క్వేర్ షేప్ ఉంది కాబట్టి. మనకి శనగపిండి బ్యాటర్ రెడీ అయిపోయింది కదండి. ఇది పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఇలా కడాయి, మనకి లోతు ఎక్కువ ఉన్న కడాయి, పెద్దది కొంచెం బరువుగా ఉన్నది మందపాటిది పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి.
ఇది బూందీ జారా అంటారు, బూందీ వేసుకునే గరిట. ఇలాంటిది తీసుకోవాలి. లేదంటే ఇట్లాంటి చిల్లులు గరిటె అన్నా సరే మనం వాడుకోవచ్చు. అలాగే మనకి ఇట్లాంటి స్ట్రైనరు, టీ స్ట్రైనర్ ఒకటి కావాలి. దాంతోపాటు ఇట్లా డీప్ ఫ్రైయర్ ఇట్లాంటిది ఒకటి ఏదన్నా ఉంటే బాగుంటుంది తీయడానికి బూందీని. ఆయిల్ బాగా వేడెక్కాలండి. బాగా వేడెక్కిన తర్వాత ఇట్లా కొద్దిగా ఒక చిన్న శనగపిండి బ్యాటర్ వేయంగానే అది పైకి వెంటనే రావాలి. అప్పుడు కరెక్ట్గా హీట్ ఎక్కినట్టు. ఇప్పుడు మనం ఈ చిల్లులు గరిటె కానీ లేదంటే ఈ బూందీ జారా ఉంటుంది కదండి, అదన్నా తీసుకొని ఒక గరిటెతో శనగపిండి మిశ్రమాన్ని బూందీ జారా మీద వేసి దాన్ని మెల్లగా తిప్పాలి. అప్పుడు కింద చిన్న డ్రాప్స్ లాగా పడుతుంది. మనకి పైన ఒక లేయర్ లాగా ఈ బూందీ అంతా వచ్చిన తర్వాత ఇంకా వేయడం ఆపేయాలి. అవి వేగనివ్వాలి బూందీని. మనం బూందీ వేసిన ప్రతిసారి కూడా బూందీ జారా వెనకాన మనం క్లీన్ చేసుకోవాలి. హోల్స్ క్లోజ్ అవ్వకుండా ఉంటాయి. నెక్స్ట్ టైం వేసినప్పటికీ హోల్స్ ఓపెన్ అయి ఉన్నప్పుడు మనం బూందీ మళ్ళీ వేసుకోవచ్చు. బూందీ బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని బౌల్లోకి తీసుకోవాలి. వేగింది. ఇట్లా బూందీ బాగా వేగిన తర్వాత డీప్ ఫ్రైయర్లోకి ఇట్లాగా కొద్దిగా మనం తీసుకొని బూందీ మొత్తం ఆయిల్లో ఉన్నదంతా తీసేయాలి. ఇదంతా తీసిన తర్వాత మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసుకోవాలి. సేమ్ ఇట్లాగే మళ్ళీ బూందీని వేసుకొని వేపుకొని తీసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇది. చక్కగా ఇట్లా మనం కొద్దిగా పిండితో బోల్డంతా బూందీని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఫ్రెష్గా, టేస్టీగా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.
మీ దగ్గర బూందీ జాలి లేకపోయినా సరే మనం కన్నాలు ఉన్న ఇట్లాంటి చట్టం ఉంటుంది కదండి, దాంతోనే సరే హ్యాపీగా ఈజీగా చేసేసుకోవచ్చు సేమ్ ప్రొసీజర్తోనే. ఇప్పుడు ఇదంతా వేగింది కదండి, ఒక గిన్నెలోకి ఇగోండి ఇట్లా తీసుకొని సపరేట్ చేసుకొని ఇంకొద్దిగా ఉందండి శనగపిండి మిశ్రమం, లాస్ట్ బ్యాచ్ కూడా వేసేద్దాం. ఇట్లాగా వెనక మళ్ళీ క్లీన్ చేసుకొని హోల్స్ మళ్ళీ శనగపిండి వేసి బూందీ చేసుకోవాలి. కొంచెం టైం పెట్టుకుంటే చాలండి, మనం ఇంట్లోనే చక్కగా సులువుగా హ్యాపీగా ఒక 10 నిమిషాల్లో ఇట్లాగా కారం బూందీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బూందీ అంతా వేగిన తర్వాత మనం అదే ఆయిల్లో జీడిపప్పు కొద్దిగా వేసి వేపుకొని మనం ముందుగా వేపి ఉంచుకున్న బూందీ ఉంది కదండి, అందులో వేసేసుకోవాలి ఇట్లాగా. ఇప్పుడు అందులోనే పల్లీలు కూడా వేయించుకుందాం. మీ ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని వేపుకోవచ్చు. ఇవి బాగా ఎర్రగా వేగిన తర్వాత మళ్ళీ సేమ్ ఇట్లాగే మనం ముందు వేపు ఉంచుకున్న బూందీలోనే ఈ జీడిపప్పుతో పాటు ఈ పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో మనం కొంచెం దంచి పెట్టుకున్న గార్లిక్ వెల్లుల్లి ఉంటాయి కదండి, అవి కూడా వేసుకొని వేపి కలుపుకోవాలి. ఇట్లా గార్లిక్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కారం బూందీ. అచ్చం బయట షాప్లో కొన్నట్టుగానే ఉంటుంది టేస్ట్ కూడా. ఇప్పుడు ఇది కూడా ఇందులో వేసేసుకుందాం. తర్వాత మనం కరివేపాకు కూడా కొంచెం కడిగిన కరివేపాకు కూడా ఇందులో వేసి ఆయిల్లో వేపుకుందాం. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత సేమ్ ఇట్లా ఈ బూందీలోనే ఇది కూడా కలిపేసుకుందాం. ఇవన్నీ ఒకసారి ఇట్లాగా కిందవి అన్నీ కూడా కలిసినట్టుగా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇట్లా ఒకసారి పైకి కిందకి కలుపుకోవాలి.
ఇప్పుడు మనం కారం కూడా ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి 3/4 టీ స్పూన్ వేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే కారం కొంచెం ఎక్కువ కలుపుకోవచ్చు. ఇట్లా అన్నీ కలిసేలాగా ఒకసారి మళ్ళీ పైకి కిందకి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ధనియాల పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మరొకసారి ఇట్లాగా ట్యాప్ చేయాలి. కింద నుంచి పైకి అన్నీ కూడా కలిసేలాగా ఇట్లా కలుపుకోవాలి. ఇలా చేస్తే అన్నీ ఒకసారి బాగా కలుస్తాయి, ఉప్పు కారం అన్నీ కూడా. ఒకసారి అన్నీ కూడా బాగా కలుపుకోండి. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఇంట్లో తయారు చేసుకున్న కారం బూందీ రెడీ అయిపోయింది. Kara Boondi రెడీ అయిపోయింది కదండి. ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.